ఆశించి మేము ఇచ్చుండగా మా హృదయంలో యొక్క ఆశలు మీకు తెలుసు. మా అంతరంద్రములు మీరు ఎరిగిన వారు మాతో మాట్లాడండి ప్రభా, మమ్మల్ని బలపరచండి. బలహీనలను కనికరించిన మరుగుపరిచి మీ నోటి బోరగా వాడుకోండి. మీ లేఖన భాగం మీరు మాతో మాట్లాడుతారు. ఘనమైన మీ నామమునకు మహిమ తెచ్చుకుని మీరు దాసించిన కృపావరములు సాధించుకునే వారిగా మమ్మల్ని స్థిరపరచమని క్రీస్తు వారి దివ్యనామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్. సోదరా, మీ అందరికీ ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనములు. మరి ముఖ్యంగా నా కొరకు ప్రార్థన చేస్తున్న మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ప్రభువా, నేను చిన్న వయసులో తెలియక దారి తొలగినాను. కనికరించి వంచితుడిగా ఉన్న నన్ను, ప్రపంచంలో చెడిపోయిన నన్ను బాగు చేసి మీ మార్గంలో నడిపించండి. ఇది దేవుని సన్నిధిలో చేయబడిన ప్రార్థన. ఏ మనుషుడు ఎలాంటి ప్రార్థన చేస్తారో తన జీవితాన్ని తగ్గించుకుని తన బలహీనతలు దేవుని దగ్గర చెప్పుకుని ప్రార్థన చేస్తుంటారో ఆ ప్రార్థన దేవుడు వింటాడు. ఆయన పడే సమయంలో ఏమన్నా చూసినా, నా కన్న తండ్రివి నీవు అన్నాం. ఎవరంటే ఆయన? మన కనిన తండ్రి, సర్వాధికారి, సమస్తము కలిగిన వాడు. కనుక ఆయన మన కని మన అన్ని విషయంలో దీవించాలని ఆశించి ఈ లోకంలోకి మనల్ని పంపించినప్పుడు మనము ఆ తండ్రిని ఘనపరచటం నేర్చుకోవాలి. ఆయన ఘనపరచాలి. నిత్యం మనం మనం చదువుకున్నాము. ఏం ఏం చదివినామో తెలిసిన, యెహోవాను స్తుతించుడి, నా ప్రాణమా యెహోవాను స్తుతించుము, నా జీవితకాలమంతయు. చూడండి ఏమంటున్నారు అక్కడ, నా ప్రాణమా యెహోవాను స్తుతించుము, నా జీవితకాలమంతయు నేను యెహోవాను స్తుతిస్తాను. ఎందుకు స్తుతించాలి దేవుని? ప్రియసోదరులారా, ఆ కింద భాగంలో రాయబడి ఉంటుంది, మీరు చూసినట్లయితే చూడండి అక్కడ ఆరో వాక్యంలో, ఆయన ఆకాశమును భూమిని సముద్రమును దానిలోని సర్వమును సృజించినవాడు,
సముద్రమును దానిలోని సర్వమును సృజించినవాడు. ఆయన ఎన్నడూను మాట తప్పని
ఏమండి, ఆయన ఎన్నడూ కూడా మాట తప్పుడు. ఆకాశాన్ని, భూమిని, అందులోని సమస్తమును సృజించిన దేవుడు ఆయన. ఎందుకు సృజించినాడు? తన స్వరూపంలో చేయబడిన తన బిడ్డలమైన మనకు కావాల్సినవన్నీ ఏర్పరిచారు. కనుక ఆయన మనకు ఏర్పరిచారు. దారి తొలగిన మనల్ని మరలా క్షమించి ఆయన దగ్గర చేర్చుకునే కొరకు తన ప్రియ కుమారుడు యేసు క్రీస్తు వారిని ఈ లోకంలో తీసుకుని వచ్చి బలిపీఠం మీద బలి అర్పించినారు. ఆ బలి అర్పణలోనే ఒక మనిషినికి పాప విమోచన కలగం. గొర్రెల రక్తము, కోడెల రక్తము, పొట్టేళ్ల రక్తం వలన ఒక మనిషికి విమోచన లేదు. కానీ ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క బలి అర్పణ ద్వారా రక్షింపబడినారు. ఎందుకు చూస్తున్నా, ఆయన మాటి మాటికి యాజకుల వల్లే బలు అర్పించలేదు. కానీ ఆయన ఒకే ఒక్క మారు నీ కొరకు నా కొరకు బలి అర్పించిన, తన కొరకు తను బలి అర్పించుకోవాల్సిన పని లేదు. యాజకులైతే తమ కొరకు తాము కూడా బలి అర్పించుకోవాలి, కానీ ఆయన అర్పించుకోవాల్సిన పని. ఆయన పరలోకం నుండి దిగి వచ్చిన పరిశుద్ధులైన దేవుడు. నీవు నేను సంతోషంగా ఉండవాలని ఆయన మన కొరకు బలి అయినారు. ఆ బలి రక్తంలో కడుక్కుంటానికి ఇష్టపడితే ప్రతి మనిషిని కడుగటానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. ప్రతి మనిషిని బాగు చేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. అందుకనే ఆయన రక్తము నీ కొరకు నా కొరకు చిందింపబడింది. ఈ రక్తంలో ఏ మనిషి అయితే వెళ్ళి కడుక్కుంటాడంటే అర్థం ఏంటి? నన్ను దిద్దు ప్రభువా, నన్ను సరిచేయము, అజ్ఞాన కాలంలో నేను బాలు బా చెడిపోయినాను, పాపముల చేత అపరాధాల చేత కొట్టబడినాను, కానీ మీరు నన్ను అలా చేయలేదు. ఎలా చేశాడు మనల్ని? దేవుడు సృష్టించింది ఎలా సృష్టించాడు? దేవుడు నరులను యథార్థవంతులుగా సృష్టించాడు, కానీ వారు వివిధమైన తంత్రములు కల్పించుకున్నారు. దేవుని నుండి దూరం అయిపోయినాం. దేవుడు అన్నీ ఇచ్చినాడు, మనం దూరం అయిపోయినాం. ఎందుకు దూరం అయిపోయినాము? లోకము, లోకములో ఉన్న వాటి ఆశలు, వాటి అన్నింటిని బట్టి దూరం అయినాము. అయితే రెండవది చూసినట్లయితే మనం అందరము కూడా దేవుడు ఉన్నాడని వస్తున్నాం, కానీ పెదవుల ద్వారా విశ్వసిస్తున్నాము. హృదయంలో విశ్వాసం ఉన్నట్లయితే ఆ మనుషుడు దేని కొరకు ప్రయాసపడవలసిన పని లేదు. ఎందుకంటే ఆయన చెప్పినారు. ఏం చెప్పినారు? ఆకాశ పక్షులు చూడండి, అవి విత్తవు కోయవు, వాటిని పోషించిన పరలోక తండ్రి నేను మిమ్మల్ని పోషింపనా? వాటికి రెక్కలు ఉన్నాయి కనుక ఆ ఎగిరిపోయి తండ్రి మాకేం రెక్కలు ఉన్నాయి అంటారా? మనకే ఉన్నాయి. దేవుని ఆత్మ మనతో ఉంది. దేవుని రెక్కల కింద మనం ఉంటే ఆయన సమస్తం మనకి ఇవ్వగలేం తక్కువ చేయడు. రెండవదిగా ప్రేసోలరా, ఆయన ఎందుకు స్తుతించాలంటే దెబ్బలు తిని చెడిపోయిన మనల్ని దగ్గర తీసిన ప్రేమను బట్టి మనం స్తుతించాలి. దానికి మహా గొప్ప భక్తుడైన దావీదు రాజు నూట మూడో కీర్తనలో సమాధిలో నుండి ఆయనను లేవనెత్తి కరుణా కటాక్షములతో కిరీటం ధరింపజేసినాడు. ఎక్కడి నుండి? సమాధిలో అంటే శత్రు చేతిలో నుండి, పాపంలో నుండి, మురికిలో నుండి, సత్యస్థితి నుంచి లేవనెత్తినాడు. నేను బ్రతికే ఉన్నాను కదా, అవునా? బ్రతుకున్నామా చనిపోయినామా?
శారీర విషయంలో బ్రతికి ఆత్మ విషయంలో చనిపోయినాం. శారీరక క్రియల్లో బ్రతుకున్నాం, శారీరానుసారమైన క్రియల్లో బ్రతుకున్నాం, ఆత్మ విషయంలో చనిపోయినాం. కనుక ఆత్మ విషయంలో చనిపోయా లేదు, నేను బ్రతుకున్నానంటే, ఆత్మ విషయంలో బ్రతుకున్నట్లయితే క్రీస్తు వారు నీలోనికి వచ్చి నీలో నీ హృదయంలో ఆయన నివసిస్తారు. యేసు ప్రభు నీ హృదయంలో నివసించినప్పుడు శారీరక కార్యములన్నిటి విషయంలో చనిపోతావు. చనిపోయినప్పుడు చేస్తాను, చచ్చిపోయినాడు ఏం చేస్తాడు? తిడుతుంటే నోరు తెరుస్తాడా? చెవులు వచ్చి కొడితే కదులుతాడా? ప్రియ సహోదరుడా, నీవు శారీరక కార్యములు నీవు నేను చనిపోతేనే ఆత్మలో బ్రతుకుతావు. ఆత్మలో బ్రతికితేనే దేవునితో మనం ఉంటాం. దానికి ఏ భక్తుడైన పౌలు అంటున్నాడు, పాపుల్లో ప్రధాన పాపి నేను, నన్ను ప్రభు ప్రేమించి నన్ను విడిపించినాడు కనుక బ్రతుకుట క్రీస్తే. క్రీస్తు యేసుని కలిగిన మనస్సు కలిగిన జీవిస్తాను.